హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో గుంటూరు నెహ్రూ నగర్ 9th లైన్లో G+2 building under construction తోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు నెహ్రూ నగర్ 9th లైన్లో 3 ఫ్లోర్ బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్ తోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం 97 గజాలలో కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది మనకిప్పుడు 57 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అక్కడ గజం స్థలం వచ్చేసి 60,000 ఉందండి. అలాగే ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 60 లక్షల పైగా ఉంది. సో ఇప్పుడు మనకి బిల్డింగ్ వేరియేషన్తో కలిపి 57 లక్షలకైతే సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఎవరైతే నెహ్రూ నగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక 3 ఫ్లోర్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.